Welcome to channel. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ రాశుల వారిపై ఆ వినాయకుని యొక్క కటాక్షం ధనవర్షం కురవబోతుంది. రేపే వినాయక చవితి. వినాయక చవితి పండుగను దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోని హిందువులు చాలా విశిష్టంగా జరుపుకుంటారు. వాడవాడల వినాయక మండపాలను ఏర్పాటు చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజిస్తారు. ఇక ఆదిదేవుడైన వినాయకుడి అగ్ర పూజలు చేయటం వల్ల అన్ని విధాల సుఫలితాలు కలుగుతాయని నమ్ముతూ ఉంటారు. జ్యోతిష శాస్త్రంలో కూడా వినాయకుడికి మంచి స్థానం ఉంది. విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, శివునికి ఏ విధంగా అయితే ఇష్టమైన రాశులు ఉంటాయో వినాయకుడికి కూడా ఇష్టమైన రాశులు ఉంటాయి. వీరిపై వినాయకుడు మూడు వందల అరవై ఐదు రోజులు తన కటాక్షం చూపిస్తాడు. ప్రస్తుతం మనం వినాయకుడికి ఇష్టమైన రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి జాతకులకు వినాయకుడి అనుగ్రహంతో అత్యంత ఇష్టమైనవి. వీరికి వినాయకుల అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. మేషరాశి వారి కుజుడు అధిపతి కావటం వల్ల వీరికి ధైర్య సాహసాలు మెండుగా ఉంటాయి. వినాయకుడికి ప్రత్యేక అనుగ్రహం వల్ల ఈ రాశి వారు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. ఎటువంటి సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ప్రతి రంగంలోనూ కూడా తమదైన ముద్ర వేసుకుని దూసుకుపోబోతూ ఉన్నారు. మిథున రాశి వారు. మిథున రాశి వారిపైన కూడా వినాయకుడి యొక్క కటాక్షం ఉండబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరికి ఆ వినాయకుడి యొక్క కటాక్షంతో వీరి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారి తర్వాత మిథున రాశి వారికి వినాయకుడి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు బుధవారం రోజు వినాయకుడిని పూజ చేయటం వల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. మిథున రాశి వారు చాలా తెలివిగలవారు, ప్రతిభ ఉన్నవారు. వీరిపైన వినా వినాయకుడి యొక్క ఆశీర్వాదం ఉండటం వల్ల ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. వినాయకుడి యొక్క అనుగ్రహంతో వీరి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తారు. ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారు. వినాయకుడికి ఇష్టమైన రాశుల్లో మకర రాశి ఒకటి. మకర రాశి శనీశ్వరుడికి అధిపతి. ఈ రాశి వారిపైన కూడా వినాయకుడికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. వినాయకుడి ఆశీర్వాదం వీరి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. విద్యారంగంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. ఎటువంటి కష్టాన్ని ఎదుర్కొనే స్వభావం వీరికి ఉంటుంది. వినాయకుడికి నియమ నిష్టలతో పూజించి మంచి పనులు చేస్తే వీరు తిరుగులేని ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.